మట్టితో స్నేహం చేసే రైతన్నలకు, ఆకాశమంత అభిమానాన్ని చూపించినటువంటి గుండ్లపాలెం గ్రామస్తులకు, తెలుగుదేశం జెండాని భుజాన బట్టి కూటమి గౌరవాన్ని గ్రామ తోరణంగా కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇప్పుడు శ్రావణ్ కుమార్ గారు అన్నీ చెప్పారు. గ్రామాల్లో ఒక గ్రామంలో వారు చెప్తూ చిన్న గ్రామం అని చెప్పారు. చిన్న గ్రామం ఏమీ లేదు, గ్రామం మనిషి అన్నవాడు ఎక్కడైనా కూడా మనిషే. చిన్న గ్రామంలో ఉన్నా కూడా పెద్ద గ్రామంలో ఉన్నా కూడా అన్నిటినీ సమానంగా చూస్తాం. ముఖ్యంగా చిన్న గ్రామాలలోనే మాలాంటి వాళ్ళు వస్తే ఒకటి రెండు పనులు కూడా అవుతాయి. కాబట్టి మీరు ఎప్పుడు చిన్న గ్రామం అనుకోవద్దు. రెండోది, వెంకటకృష్ణయ్య గారు మీరు అన్నట్టు గ్రామాల్లో ఏకగ్రీవంగా రాజకీయాలకు అతీతంగా పనిచేసి గెలిపించుకుంటే అది సమర్థవంతమైనటువంటి నాయకులు గ్రామాల పట్ల కానీ ఆ వారి కన్న భూమి మీద ఉన్నటువంటి ప్రేమ ఉండేదాన్ని బట్టి చూసి మీరు మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనే దానికి ఈ గ్రామమే ఒక ఉదాహరణ. అంటే దాదాపుగా నలభై లక్షల రూపాయలు వారి సొంత డబ్బులు పెట్టి బిల్లులు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి. అంటే ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతగా బాగోలేదు, రెండేళ్లు పడుతుందో మూడేళ్లు పడుతుందో, అయినా కూడా ఆ వడ్డీలు కానీ ఏ అయినా అన్ని సొంత డబ్బులు పెట్టుకొని చేస్తున్నారంటే వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. వెంకటకృష్ణయ్య గారు, మీరు మాట్లాడలేదు, నేను మాట్లాడలేకపోతున్నా అన్నారు. మనసు ఉండాలి కానీ మాటలు అవసరం లేదు. మీ మాటలు కూడా నేను పార్లమెంట్లో మాట్లాడతా, మీకు ఏమి ఇబ్బంది లేదు. ఏదేమైనా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామంలోకి వచ్చే ముందు ఒక మెయిన్ రోడ్డు ఒకటి బాగాలేదని అడిగారు. అదేవిధంగా చెరువు ఒకటి ఉంది. ఈ రెండు సమస్యలు కూడా కొంచెం టైం పడతాయి, ఎందుకంటే పంచాయతీరాజ్లో ఎక్కువ డబ్బులు లేవు. ఆ రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు కింద ఉంది. వాటిని మేము తప్పనిసరిగా నేను శ్రావణ్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏ విధంగా చేయగలమో అవన్నీ తప్పకుండా చేస్తాం. అయితే ఇంకా ఇందాక మీరు చెప్పినట్టు కొంతమంది ప్రత్తి రైతులు వచ్చి మాకు ఒక విన్నపం ఇచ్చారు. గత సంవత్సరంలో కూడా ఇదే ప్రాబ్లం ఉండింది, ప్రతి రైతులకి తేమ శాతం ఎక్కువ ఉండింది. అప్పుడు యాక్చువల్గా ముందే వర్షాలు పడ్డాయి. ఆ రోజున సిసిఐ వాళ్ళని ఢిల్లీలో కాంటాక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారిని కూడా మార్పిచ్చి మరీ ఆ రోజున ప్రత్తి కొనిపించాం, చాలా ఎక్కువ.
అప్పుడు కొన్న ప్రతి విపరీతంగా కొన్న ప్రతి దాదాపు వాళ్ళు రెండు లక్షల క్వింటాల్ పైన ఈరోజు ఇంకా గోడంలో ఉందని వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే రైతుల ఇబ్బంది కూడా మాకు తెలుసు. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలో తప్పనిసరిగా ఆలోచించి ముందుకు తీసుకువెళ్తాం. అదేవిధంగా కౌలు రైతుల గురించి ఇందాక శ్రావణ్ కుమార్ గారు చెప్పారు, వారు ఎవరో పెద్దవారు నాయకులు వినిపించారు. యాక్చువల్గా ఇది ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఈ రోజున కౌలు రైతులు గ్రామాల్లో భూములు ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు, కౌలు రైతులే ఎక్కువ ఉన్నారు. భూములు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ ఈ పంట కౌలు రైతుల కార్డులు ఇవ్వాలంటే ఈ భూములు ఎక్కడ పోతాయన్న భయంతో ఇవ్వటం లేదు. సరే, మీకు ఆ భయం అది చట్టం ప్రకారం తీసుకోలేరు వాళ్ళు, అయినా కొంతమందికి ఆ భయం ఉంది. ఓకే, మీ భయాన్ని అర్థం చేసుకోగలం. నేననేది ఏంటంటే మీకు మీకు నిజంగా మనసు ఉంటే మీకు వచ్చిన ఇరవై వేలు ఏదైతే అన్నదాత సుఖీభవలో డబ్బులు వస్తాయో కనీసం అందులో కొంతన్నా కౌలు రైతులకి మీ చేతిలో ఉండే పని. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే మీరు బాగుంటారు. కౌలు రైతులు ఇబ్బంది పడితే మీకు కూడా కౌలు చేసేవాళ్ళు కూడా దొరకరు ముందు ముందు. సో అది కూడా మన అందరం పెద్ద మనసుతో ఆలోచించి ఎలా వాళ్ళను కూడా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు సుఖంగా ఉన్నప్పుడే గ్రామం కూడా సుఖంగా ఉంటుందనేది గుర్తుపెట్టుకొని, కుదిరితే కౌలు రైతు కార్డులు ఇప్పివ్వండి, కుదరకపోతే మనసు పెద్ద చేసుకొని మీకు వచ్చే డబ్బుల్లో కొంతైనా. అంటే ఈరోజు ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇరవై వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అంటే వీళ్ళకి గిట్టుబాటు ధరలు అక్కడక్కడ రావటం లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఉండటం లేదు, బయట లోన్లు తెచ్చుకొని వీళ్ళు చేయాలంటే వీళ్ళకి వడ్డీలు చాలా ఎక్కువైపోతా ఉన్నాయి, రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు. ఈ విధంగా అంత వడ్డీలు తెచ్చుకొని లేబర్ కాస్ట్లు ఎక్కువ పెట్టుకొని వర్షాభావంతో మళ్ళీ పంటలు సరిగా పండక, పంటలు సరిగా పండినా కూడా మార్కెట్లో కొనుగోలు లేనట్టుపోతే వాళ్ళు కూడా బతకాలి కదా. కాబట్టి ఎవరైతే భూమి ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారో మీరు వారి స్థానంలో వారి జీవితంలోకి వెళ్ళి ఒకసారి ఆలోచించండి. ఆలోచించినప్పుడు డెఫినెట్గా మీరు మీకు వచ్చే ఏ డబ్బు అయితే ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో తప్పనిసరిగా మీరు అది కౌలు రైతులకు ఇవ్వాలి అని అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఆ విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. లేదు, నేను కూడా ఒకసారి మొదటి మూడు నెలల్లోనే నేను ఈ సమస్యలు, నేను రాజకీయాల్లోకి మొట్టమొదటిసారికి వచ్చాను. వచ్చినప్పుడు కౌలు రైతుల గురించి బూర్ల రామాంజనేయులు గారు, శ్రావణ్ కుమార్ గారు కలెక్టర్ మీటింగ్లో ఫస్ట్లోనే మీటింగ్ పెట్టినప్పుడు చెప్పారు. ఇది సీఎం గారికి కూడా రాసాం దీన్ని ఎలా సాల్వ్ చేయాలని. అయితే ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా భయం, ఈయన రైతు కౌలు రైతులకి ఆ ల్యాండ్ అందులో పెడితే లైన్ ల్యాండ్ ఎక్కడ పోతుందనే భయం ఇంకా ఉంది. కాబట్టి చట్టాలు చేసినా కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీ ఈ ఊరు ఆదర్శమైనటువంటి గ్రామం, మీరు పెద్ద మనసుతో ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. రెండోది, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇక్కడ ఇంకొకటి మీకు ఈ ప్రాంతం తీసుకుంటే కొండమోడు పేరేచర్ల రహదారి నాలుగు వరుసల రోడ్డు విస్తరణ మొదలైంది. ఇక్కడ నుంచి అది రావటం వల్ల అక్కడ ఔటర్ రింగ్ రోడ్డు వస్తే మేడికొండూరు ప్రాధాన్యత తగ్గుతుందని ఈ కొండమోడు అనంతపూర్ అంటే దీన్ని కూడా నాలుగు వరుసలుగా చేయమని అడుగుతా ఉన్నారు. శ్రావణ్ కుమార్ గారు అడిగారు, నాన్నే శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వచ్చారు. నేను నితిన్ గడ్కరీ గారికి లెటర్ రాశాం. ఇది తప్పనిసరిగా ఇది నాలుగు రహదారులుగా చేయడానికి దీన్ని ఫాలో అప్ చేస్తాం. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ కొండమోడుది ఒక సిక్స్టీ పర్సెంట్ అన్న వర్క్స్ అయితే అప్పుడు మనం దీన్ని ఆలోచిద్దాం, ఇప్పుడే ఇంకా అవ్వలేదు కదా అని అడుగుతా ఉన్నారు. సరే, అదొకటి, అది మేము టేకప్ చేస్తాం. ఇంకోటి, అనంతపూరు Guntur నిర్మాణంలో వేములూరిపాడు నుంచి Guntur ఔటర్ రింగ్ రోడ్డు కలిపే చోట ఇంతకుముందు మూడు కిలోమీటర్లు రెండు వరుసల రోడ్డు ఉంటే దాన్ని అడిగి నితిన్ గడ్కరీ గారు నేను అడిగి నాలుగు వరుసలుగా చేసేదానికి ఒప్పించాం. నితిన్ గడ్కరీ గారు కూడా నాకు రెండు వారాల క్రితం దాన్ని నాలుగు వరుసలుగా చేసే విధంగా ఒప్పుకున్నారు. కాబట్టి అది కూడా మీకు మంచి జరుగుతుంది ఆ విషయంలో. ఇవి కాకుండా ఈరోజు గవర్నమెంట్లో చూస్తే గవర్నమెంట్లో చూస్తే శ్రవణ్ కుమార్ గారు చెప్పారు, ఈరోజు గవర్నమెంట్ ఏ విధంగా అంటే ఒక ఆర్థిక భారంతో కూడినటువంటి రాష్ట్రాన్ని మాకు అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినప్పటికీ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు ఆ విధంగా చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరైనా సరే ఎంతో కొంత డెవలప్మెంటు గవర్నమెంట్ వస్తేనే తప్పించి చేయలేనటువంటి పరిస్థితి. గవర్నమెంట్ రాకపోతే ఈ రాష్ట్రం ఏ విధంగా అయిపోతుందో అనేటువంటి ఒక భయంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలకి హామీలు ఇచ్చారు. ఒకటి భవిష్యత్తు, రెండోది ఈ రాష్ట్రానికి తనకున్నటువంటి అపారమైనటువంటి గౌరవంతో సంపదను సృష్టించగలిగిన గలను సంపద సృష్టించగలను అనే ఒక నమ్మకంతో ఆ రోజున ముఖ్యమంత్రి గారు వాగ్దానాలు ఇచ్చారు. ఎంత కష్టమైనా ఈరోజు దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు, అంటే నెలకి నాలుగు వేల రూపాయలు పెంచిన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం ఈ రోజున. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే రాష్ట్రమే లేదు. అత్యధికంగా రెండు వేల రెండు వందలు తెలంగాణలోనే ఇక్కడ ఇస్తా ఉన్నారు. ఎక్కడా అసలు మూడు వేలు కాదు, రెండు వేల ఐదు వందలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ముప్పై ఐదు వేల కోట్లు దానికి పోతా ఉంది. తల్లికి వందనం చొప్పున ప్రతి ఇంట్లో పేదవాడికి పదివేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవకి ఇస్తా ఉన్నారు డబ్బులు. అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తారీఖున శాలరీలు ఇస్తూ మళ్ళీ కొత్త ఉద్యోగాలు కల్పించి డిఎస్సి ద్వారా పదహారు వేలు చిల్లరకు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారు. మళ్ళీ రెండో డిఎస్సి వేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అవి ఆర్థిక భారం పెరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ పెరగడంతో పాటు ఏదో విధంగా అమరావతిని డెవలప్ చేయడానికి దాని గురించి కష్టపడతా ఉన్నాం. అమరావతిలో దాదాపుగా ఈ రోజున వర్కులన్నీ కూడా చాలా స్పీడ్గా స్టార్ట్ అయినాయి. గత నాలుగు నెలల్లో వర్షాలు పడటం వల్ల కొంత వర్కులు స్లో అయినాయి. ఇప్పటి నుంచి మీరే చూస్తారు, వచ్చే ఆరు నెలలు వన్ ఇయర్లో చాలా వరకు రోడ్లు అయిపోయి అందరికీ ప్లాట్లన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆ విధంగా అమరావతి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుని ఏ విధంగా చేయాలనే దాని మీద దాని మీద కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తూ ఉంటే ఒక గూగుల్ సంస్థను తీసుకురావడానికి నారా లోకేష్ గారు పడినటువంటి కష్టం. ఎందుకంటే అమరా హైదరాబాద్ అంటే చాలా ఈజీ పెట్టుబడులు తీసుకురావటం, అది ముప్పై ఏళ్ళ నలభై ఏళ్ళ నుంచి ఎక్కడో ఉంది అది స్టేటు. అలాంటి దాన్ని ఈ రోజున అద్భుతంగా తయారైంది. అదే ఆంధ్రప్రదేశ్కి కొత్తగా పెట్టుబడులు తీసుకురావాలంటే ఒకటి చిన్న రాష్ట్రం, కనీసం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా లేదు. రెండోది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం యొక్క పేరంతా కూడా పాడైపోయినటువంటి ఎటువంటి పరిస్థితుల్లో అసలు ఒక్క కంపెనీ తీసుకురావటమే చాలా కష్టం. అలాంటిది కొన్ని వందల కంపెనీలకి ఈ రోజున ఎంఓఈలు తీసుకున్నారు. ఈ ఎంఓఈల్లో నా ఉద్దేశం కనీసం యాభై పర్సెంట్ సక్సెస్ అయినా కూడా ఒక మహా అద్భుతం జరిగినట్టు అనేది నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అన్నన్ని కంపెనీలు గత ఐదు సంవత్సరాల్లో మీరు చెప్పండి, ఒక్కటంటే ఒక్క కంపెనీ, ఒక్కటన్నా మీకు పేరు గుర్తుండే కంపెనీ ఒక్కటి కూడా లేదు. ఈ విధంగా ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి ఇవన్నీ కనుక కార్యదక్షత దాలిస్తే మీ పిల్లలకి, చదువుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. అమరావతిలో కూడా మంచి మంచి యూనివర్సిటీస్, సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ కూడా IT ఏ విధంగా తీసుకురావాలనే దాని మీద ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి శ్రవణ్ కుమార్ గారు చెప్పినట్టు ఈ రోజున అదృష్టం కొద్దీ మీరు వేసిన ఓట్లను బట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో మనందరం కూడా భాగస్వాములు అవ్వగలిగాం. అవన్నీ అవ్వగలిగాం కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలుగుతున్నాం. అమరావతి కానీ ఆర్థిక భారాలు కానీ అన్నీ తట్టుకొని ఈ విధంగా ఐదు సంవత్సరాల్లో ఏంటంటే ఒక సంవత్సరం అసలు ఆ సమస్యలు తెలుసుకొని మేము కొత్తగా వచ్చిన మాలాంటి వాళ్ళకైతే ఒక ఐదారు నెలలు అసలు వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఏ ఫైల్ ఎక్కడుంది తెలుసుకోవడానికి మాకే ఐదారు నెలలు పట్టింది. కాబట్టి ఇప్పుడు ఏవైతే స్టార్ట్ చేశామో ఇవన్నీ సిస్టమేటిక్గా జరగాలంటే కనీసం పది సంవత్సరాలు. ఎందుకంటే బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు మీరు గుజరాత్ తీసుకుంటే ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకే గవర్నమెంట్ ఉంది. ఈరోజు నంబర్ వన్గా ఉంది. ఒక మంచి నాయకత్వానికి సుదీర్ఘంగా కనుక మీరు అవకాశం ఇస్తే, కనీసం పది సంవత్సరాల అవకాశం ఇస్తే మీరు ఊహించినటువంటి డెవలప్మెంట్ గ్రామాల్లో జరిగే బాధ్యత శ్రావణ్ కుమార్ కానీ నేను కానీ మేమందరం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అపూర్వమైనటువంటి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.